దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశం నిర్వహించి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలతో అందరికీ వివరించలేకపోయామని, అందుకే మనం ఓడిపోయామని, ఇప్పుడు అలా కాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులకు ఎవరికి అవకాశం వచ్చినా అందరూ సమిష్టిగా కృషి చేసి గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇండ్ల కాడ ముగ్గు పోస్తున్నారు,
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంటింటికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన ఫలాలను వివరించి అభ్యర్థులను గెలిపించుకోవాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
చాలా ఉన్నాయి. వాడు చెయ్యని పనులు మనం జ్ఞాపకం చేయాలి. వాళ్ళు చేసింది చెప్పుకుంటారు కదా, మనం చేసింది చెప్పాలి.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మున్సిపాలిటీ చైర్మన్ బసవరాజ్ గౌడ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే ఎకరాకు నువ్వు ఎంత మోసం చేసినావు ఇప్పటి వరకు, అదే మనం చెప్పాలి. మనం చెప్పుకోలేక ఎలక్షన్లో ఓడిపోయినాం. ఇవాళ అట్లాంటినే అమిస్తాపూర్ మున్సిపాలిటీలో 288 ఇల్లు కట్టాం. మరి ఎందుకు మనకు ఆడ మెజార్టీ రాలేకపోయింది? ఎన్ని పనులు చేసినాం అంటే మనం చెప్పుకోలేకపోయినాం. ఇంటింటికి తిరిగి వాడిని మోటివేట్ చేయలేకపోయినాం. అరే నీకు ఇన్ని లక్షల ఇండ్లు కాడ పాలమూరు దగ్గరలో కట్టించినాం, నీ ధర్మం ఒక 15 రోజులు వచ్చి కష్టపడి పని చేయాలని మనం విలువలేకపోయినాం. ఎందుకంటే మన దగ్గరనే ఫుల్ గుంపు, ఈ ఉన్న గుంపులే గ్రూపులు. హే గెలుస్తున్నాం గెలుస్తున్నాం అనుకుంటా పోయిరు తప్ప నిజంగా ఇంతకుముందు బసవరాజు అన్నట్టు 14 రోజులు రోజు డోర్ టు డోర్ చేస్తే మార్పు తప్పనిసరిగా ఉండేది. అందుకే దాని నుంచి గుణపాఠం నేర్చుకోవాలి మనం. తప్పుల నుంచి ఇవాళ కష్టాలు అనుభవిస్తున్నదే మీరు, మీతో పాటు మండలంలో వాళ్ళతో పాటు మనం. దీని నుంచి మనం నేర్చుకొని ఏం చేయాలి నెక్స్ట్ అనేది మనం ఆలోచన ఉండాలి. దానికి భయపడాల్సిన పనిలే, కేసులకు భయపడాల్సిన పనిలే. 2008 బై ఎలక్షన్లో నరసింహ మీద అప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఇలా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఉత్తరనే లీడర్గా ఏం కాలే. దాదాపు 30 రోజులు అప్పుడు మన ప్రభుత్వంలో లేకుండా కూడా ఆపగలిగినాం. కానీ మనం గవర్నమెంట్లోకి వచ్చినాక ఒక్కరి మీద నేను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాను. ఎందుకంటే ఆ కష్టమేందో తెలుసు, ఒక లీడర్ లోపలికి పోతే ఎంత ఇబ్బంది పడతాడో తెలుసు. ఏ పార్టీ అయినా సరే పెట్టొద్దనే మనం 10 ఏళ్ళు పెట్టలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నది. దీని నుంచి నేర్చుకోవాలి. చాలా మందికి ఒక అపోహ ఉంది, కానీ రేపు మనం గెలిచినాక మళ్ళీ ఎట్లుంటాం. ఇవన్నీ గుణపాఠం, మీకెట్లా గుణపాఠం మాకు కూడా గుణపాఠమే. రేపు మనం ఎలక్షన్లు గెలిచిన తర్వాత 100% మళ్ళీ మీ అందరితో కూర్చొని 5 ఏళ్ళు ఎట్లుండాలనేది నిర్ణయం తీసుకొనే పోతాం ముందరికి. ఇది మాత్రం గ్యారంటీగా మీకే చెప్తాం. మీ అందరి శేఖర్కు అదే డౌట్. మా వెంకటరామన్ పోయినా మళ్ళా ఇబ్బంది పడ్డాం. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివ్గా ఉండాలి. తర్వాత ఇండివిజువల్గా ఎవరు మండల నాయకత్వం ఇండివిజువల్గా ఎవరు ఫైనల్ చేయకండి. ఎవరైనా ఊరోళ్ళు ఇండివిజువల్గా ఊరోళ్ళు సింగిల్ పేజ్ చేస్తే అది డిక్లేర్డ్.